హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే విద్యార్థులకు అలాగనే సెలవులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్, మళ్ళీ వరుసగా 3 రోజులు సెలవులంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ రోజుల్లో ఈ సెలవులు మళ్ళీ వచ్చాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక స్కూళ్లకు మరోసారి 3 రోజుల పాటు సెలవులు. ఇక తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులకు మరోసారి వరుసగా 3 రోజుల పాటు సెలవులైతే రానున్నాయి. స్వతంత్ర దినోత్సవం హాఫ్ డే స్కూలు, శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ సందర్భంగా ఆగస్టు 16వ తారీఖున సెలవు, అలాగనే ఆగస్టు 17వ తారీఖున ఆదివారం పబ్లిక్ హాలిడే. ఈ విధంగా వరుసగా 3 రోజుల పాటు అయితే సెలవులు అయితే ఉండనున్నాయి. ఇక ఆగస్టు 15వ తారీఖున శుక్రవారం పబ్లిక్ హాలిడే కావడంతో సాఫ్ట్వేర్ ఉద్యోగులకు లాంగ్ వీకెండ్ దొరికినట్లయింది. ఇక గత వారంలో కూడా వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి ఆదివారం వరుసగా అయితే 3 రోజులు సెలవులు వచ్చిన విషయం తెలిసిందే. అదేవిధంగా ఈ వారంలో కూడా వరుసగా శుక్రు, శని, ఆదివారాలలో 3 రోజుల పాటు అయితే విద్యా సంస్థలకు సెలవులు అయితే రానున్నాయి ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.